Hi hello guys, welcome to LearnXpress. ఈరోజు మనం psychologyలో భాగంగా జీన్ పియాజే గారు ప్రతిపాదించిన సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం గురించి నేర్చుకుందాం. సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది జీన్ పియాజే. ఇతను స్విట్జర్లాండ్ దేశస్థుడు. ఈయన 22 సంవత్సరాలకే జంతుశాస్త్రంలో PhD పట్టా పొందారు. అలాగే ఇతను రచించిన గ్రంథం the growth of logical thinking. ఈయన ఆల్ఫ్రెడ్ బినే మానసిక ప్రయోగశాలలో అనేక ప్రయోగాలు చేశారు. అలాగే ఈయన తన ముగ్గురు పిల్లలు వికాసం జరిగే విధానాన్ని అధ్యయనం చేసి ఈ సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. అలాగే ఈయన పిల్లల మనోవిజ్ఞానానికి సంబంధించి 50 సంవత్సరాలకు పైగా అధ్యయనం చేసి 25 రచనలు కూడా చేశారు. ఇప్పుడు మనం సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంలోని ముఖ్యమైన అంశాలను చూద్దాం. వ్యక్తి తన పరిసరాలతో ప్రభావవంతంగా సర్దుబాటు చేసుకొని అనుసరించే సామర్థ్యమే ప్రజ్ఞ. అంటే ఇక్కడ ప్రజ్ఞ అనేది వ్యక్తి తన పరిసరాలతో సర్దుబాటు చేసుకుని అనుసరించే సామర్థ్యం అన్నట్టు. నెక్స్ట్ పాయింట్ చూడండి. బహుమతులు పునర్బలనాలపై పిల్లల అభ్యసనం ఆధారపడుతుందనే వాదనాన్ని పియాజే వ్యతిరేకించారు. పిల్లల అభ్యసనం బహుమతులు పునర్బలనాలపై ఆధారపడుతుందని తెలియజేసిన వాదం ప్రవర్తనవాదం. ప్రవర్తనవాదులు ఎవరు అంటే పావ్లోవ్, వాట్సన్, స్కిన్నర్, థార్న్డైక్. వీళ్ళు బహుమతులు పునర్బలనాలపై పిల్లల అభ్యసనం ఆధారపడుతుందని తెలియజేశారు. పియాజే ఈ వాదాన్ని వ్యతిరేకించి పిల్లల్లో జ్ఞాన నిర్మాణం జరగడం ద్వారా అభ్యసనం జరుగుతుందని తెలియజేశాడు. నెక్స్ట్ పాయింట్, తెలియని విషయాలను తెలుసుకోవడమే జ్ఞానం. మనకు ఒక విషయం తెలియకపోతే ఆ విషయాన్ని తెలుసుకోవడమే జ్ఞానం అన్నట్టు. నెక్స్ట్ పాయింట్ చూడండి. ఒక వ్యక్తి తన గురించి, తన చుట్టూ ఉన్న పరిసరాల గురించి తెలుసుకొని అవగాహన చేసుకోవడమే సంజ్ఞానం. ఒక వ్యక్తి ఒక విషయాన్ని తెలుసుకోవడం అంటే జ్ఞానం అవుతుంది. అదే తెలుసుకొని అవగాహన చేసుకుంటే అది మనకు సంజ్ఞానం అవుతుంది. ఇక్కడ మనకు జ్ఞానం అంటే నాలెడ్జ్ అన్నట్టు, సంజ్ఞానం అంటే కాగ్నిషన్ అన్నట్టు. తెలియని విషయాలను తెలుసుకోవడమే జ్ఞానం. ఒక వ్యక్తి తన గురించి, తన చుట్టూ ఉన్న పరిసరాల గురించి తెలుసుకొని అవగాహన చేసుకోవడమే సంజ్ఞానం. నెక్స్ట్ పాయింట్ చూడండి. ఆలోచన లేదా భావాన్ని ప్రత్యక్షం చేసుకోవడం, జ్ఞాపకం చేసుకోవడం, వివేచించడం, నిర్ణయించడం లాంటి అనేక విధాల గురించి తెలియజేయడాన్ని చెప్పే పదమే సంజ్ఞానం. ఇక్కడ మనకు ఆలోచన లేదా భావాన్ని ప్రత్యక్షం చేసుకోవడం, జ్ఞాపకం చేసుకోవడం, వివేచించడం, నిర్ణయం తీసుకోవడం ఇలాంటి అంశాలు మనకు సంజ్ఞానానికి సంబంధించినది. నెక్స్ట్ పాయింట్ చూడండి. పిల్లలు తమ ప్రపంచాన్ని అన్వేషించి నేర్పుతో నిర్వచించుకొని అనుభవాల ద్వారా జ్ఞానాన్ని నిర్మించుకుంటారు. ఈ సిద్ధాంతం ప్రకారం పిల్లలు తమ జ్ఞానాన్ని అన్వేషించడం, నేర్పుతో నిర్వహించుకోవడం, అనుభవాల ద్వారా నిర్మించుకుంటారు. అందుకే జీన్ పియాజే బహుమతులు పునర్బలనాలపై పిల్లల అభ్యసనం ఆధారపడుతుందనే వాదాన్ని వ్యతిరేకించారు.
నెక్స్ట్ పాయింట్ చూడండి. ఈ సిద్ధాంతంలో అతి ముఖ్యమైన అంశం స్కీమాటాలు. ఇక్కడ స్కీమాటాలు అనగా పరిసరాలలో ఉన్న వస్తువులతో సర్దుబాటు చేసుకోవడం కోసం పిల్లలు పెద్దలు ఉపయోగించుకునే సంజ్ఞానాత్మక నిర్మితులు లేదా ప్రవర్తన నమూనాలను స్కీమాటాలు అంటారు. వస్తువులతో సర్దుబాటు చేసుకోవడానికి ఉపయోగించే ప్రవర్తన నమూనాలే స్కీమాటాలు. నెక్స్ట్ పాయింట్ చూడండి. ప్రతి శిశువు పుట్టుకతోనే కొన్ని స్కీమాటాలను పొంది ఉంటారు. అంటే ఇక్కడ ప్రతి శిశువులో పుట్టుకతోనే కొన్ని స్కీమాటాలు వచ్చి ఉంటాయి. ప్రతి శిశువు పుట్టుకతో కొన్ని వచ్చే స్కీమాటాలు చూడండి. శిశువు చనుపాలు తాగడం, చూడడం, తన్నడం, పట్టుకోవడం, కొట్టడం, శిశువు తన పెదవులకు తాకిన వస్తువులను పీల్చడం మొదలైనవి. ఇవి ప్రతి శిశువు పుట్టుకతోనే వచ్చే కొన్ని స్కీమాటాలు. పాలు తాగడం, చూడడం, తన్నడం, పట్టుకోవడం, కొట్టడం ఇవి శిశువులకు ఎవరు నేర్పించాల్సిన అవసరం లేదు, అవి పుట్టుకతోనే వాళ్లకు వచ్చి ఉంటాయి. నెక్స్ట్ పాయింట్ చూడండి. వయసుతో లేదా అనుభవాలతో స్కీమాటాలలో మార్పులు రావడానికి కారణమయ్యే సహజ సిద్ధమైన కార్యాచరణ నియమాలు రెండు. అవి ఒకటి అనుకూలత, రెండు వ్యవస్థీకరణ. ఇక్కడ చూడండి, స్కీమాటాలలో వయసుతో లేదా అనుభవాలతో మార్పులు రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం అనుకూలత, వ్యవస్థీకరణ అంటే ఏంటో చూద్దాం. అనుకూలత అనగా పరిసరాలతో ప్రత్యేకంగా జరిగే పరస్పర చర్యల వలన ఏర్పడే స్కీమాటాలతో కూడుకున్నదే అనుకూలత. సాంశీకరణం అనుగుణ్యతను సమన్వయపరచడమే అనుకూలత, లేదా దీన్ని మనం సమతుల్యత కూడా అంటాము. అనుకూలతలో రెండు ప్రక్రియలు ఉంటాయి. అవి ఒకటి సాంశీకరణం, రెండు అనుగుణ్యత. ఇప్పుడు ఈ రెండింటి గురించి తెలుసుకుందాం. సాంశీకరణం, దీన్ని సంశ్లేషణం అని కూడా అంటారు. సాంశీకరణం అనగా శిశువులు తమలో ముందే కలిగి ఉన్న స్కీమాటాలను అంటే పాత అనుభవాలను ప్రస్తుతం ఏర్పడే అనుభవాలతో అంటే కొత్త అనుభవాలతో పోల్చి చూడడాన్ని సాంశీకరణం అంటారు. అంటే ఇక్కడ పాత అనుభవాలను కొత్త అనుభవాలతో పోల్చి చూడడాన్ని సాంశీకరణం అంటారు. ఉదాహరణ చూడండి. తనకు తెలిసిన పెద్దదైన తెల్లని పక్షిని చూసిన బాలుడు కొత్తగా విమానం చూసినప్పుడు విమానాన్ని పక్షిగా భావించడం. ఇక్కడ పెద్దదైన తెల్లని పక్షి గురించి శిశువులో ముందే కలిగి ఉన్న స్కీమాటా అంటే ఇది మనకు పాత అనుభవం. కొత్తగా విమానం చూడడం అనేది మనకు కొత్త అనుభవం. పాత అనుభవంలో శిశువుకు పక్షి అనేది తెల్లగా ఉంటుంది, దానికి రెక్కలుంటాయి, అది ఆకాశంలో ఎగురుతుంది అని తెలిసి ఉంటుంది. విమానం చూడడం అనేది కొత్త భావన. అంటే విమానం కూడా మనకు పక్షిలాగానే తెల్లగా ఉంటుంది, దానికి కూడా రెక్కలు ఉంటాయి, అది కూడా మనకు ఆకాశంలో ఎగురుతుంది. ఈ రెండిట్లో ఉన్న అంశాలను శిశువులో ఉన్న పాత అనుభవాలను కొత్త అనుభవాలతో పోల్చడం ద్వారా విమానాన్ని పక్షిగా భావిస్తాడు. అంటే పక్షిలాగా విమానం కూడా తెల్లగా ఉంది, దానికి కూడా రెక్కలు ఉన్నాయి, అది కూడా ఆకాశంలో ఎగురుతుంది. అందుకే శిశువు విమానాన్ని పక్షిగా భావిస్తాడు. ఈ విధంగా పాత అనుభవాలను కొత్త అనుభవాలతో పోల్చడాన్ని సాంశీకరణం అంటారు.
ఇంకో ఉదాహరణ చూడండి. కుక్కను చూసిన అనుభవం గల బాలుడు గాడిదను చూసి దానికి కూడా నాలుగు కాళ్ళు ఉన్నందువలన కుక్క అని పిలవడం. ఇక్కడ బాలుడికి కుక్కను చూసిన అనుభవం ఉంటుంది. అంటే ఇది తనకు పాత అనుభవం అవుతుంది. కుక్కకు నాలుగు కాళ్ళు ఉంటాయని ఆ బాలుడికి పాత అనుభవం ఉంటుంది. ఇక్కడ ఆ బాలుడు గాడిదను చూడడం అనేది కొత్త అనుభవం. ఆ గాడిదను చూసిన బాలుడు కుక్కకు నాలుగు కాళ్ళు ఉన్నాయి కదా, గాడిదకు కూడా నాలుగు కాళ్ళు ఉన్నాయి కాబట్టి అది కూడా కుక్క అవుతుందనేసి గాడిదను కూడా కుక్క అని పిలుస్తాడు. ఈ విధంగా పాత విషయాలతో కొత్త విషయాలను పోల్చడమే సాంశీకరణం. ఒకటే గుర్తుపెట్టుకోండి, శిశువుకు ముందుగా దేనినైతే చూసిన అనుభవం ఉంటుందో తర్వాత అలాంటి లక్షణాలు ఉన్న ఇంకో దానిని చూసినప్పుడు దాన్ని తను ముందు చూసినదే అని అనుకోవడమే సాంశీకరణం. శిశువు ముందుగా పక్షిని చూసిన తర్వాత దాని లక్షణాలు ఉన్న విమానాన్ని చూసినప్పుడు విమానాన్ని కూడా పక్షిగా భావించడమే సాంశీకరణం. సేమ్ అలాగే శిశువు ముందుగా కుక్కను చూసిన తర్వాత దాని లక్షణాలు ఉన్న గాడిదను చూసినప్పుడు గాడిదను కూడా కుక్కగా భావించడమే సాంశీకరణం. ఇప్పుడు మనం అనుగుణ్యం గురించి తెలుసుకుందాం. పరిసరాలతో వ్యక్తి సర్దుబాటు చేసుకోవడాన్ని అనుగుణ్యం అంటారు. అంటే ఇక్కడ ప్రస్తుత ఆలోచన విధానం పరిసరాలను పూర్తిగా గ్రహించడానికి సరిపోదని తెలుసుకొని పాత స్కీమాటాలను మార్పు చేసుకుంటాడు. అంటే ఇక్కడ అనుగుణ్యంలో వ్యక్తులు కొత్త స్కీమాటాలను సృష్టించుకుంటారు. అనుగుణ్యంలో పాత స్కీమాటాలను మార్పు చేసుకొని కొత్త స్కీమాటాలను సృష్టించుకుంటారు. ఇంకో విధంగా చెప్పాలంటే పాత అనుభవాలను కొత్త అనుభవాలతో సర్దుబాటు చేసుకోవడమే అనుగుణ్యం. ఇక్కడున్న ఉదాహరణ చూడండి. గాడిదను చూసి కుక్క అనుకున్న పిల్లవాడు దాని ఆకారం, రంగు, పరిమాణం, ధ్వని వంటి వాటిలోని భేదాలను గుర్తించి గాడిదను వేరొక జంతువుగా గుర్తించడం జరుగుతుంది. అంటే ఇక్కడ అనుగుణ్యంలో పిల్లవాడు తన పాత స్కీమాటాలను మార్పు చేసుకొని కొత్త స్కీమాటాలను సృష్టించాడు. ముందుగా గాడిద కూడా నాలుగు కాళ్ళు ఉన్నాయి కాబట్టి అది కుక్క అనుకున్న బాలుడు తన స్కీమాటాన్ని మార్పు చేసుకొని దాని ఆకారం, పరిమాణం, ధ్వని, రంగు వంటి భేదాలను గుర్తించి తనలో ఉన్న పాత స్కీమాటాలను మార్పు చేసుకొని కొత్త స్కీమాటాలను సృష్టించాడు. గాడిదను చూసి కుక్క అనుకున్న పిల్లవాడు వాటి భేదాలను గుర్తించి గాడిద వేరే జంతువు, కుక్క వేరే జంతువు అని గుర్తించడం జరుగుతుంది. ఈ విధంగా అనుగుణ్యంలో వ్యక్తులు కొత్త స్కీమాటాలను సృష్టించుకుంటారు. ఒకసారి మళ్ళీ చూడండి. సాంశీకరణం అనగా పాత విషయాలతో కొత్త విషయాలను పోల్చడమే సాంశీకరణం. అనుగుణ్యం అనగా పరిసరాలతో వ్యక్తి సర్దుబాటు చేసుకోవడాన్ని అనుగుణ్యం అంటారు. అనుగుణ్యంలో శిశువులు పాత స్కీమాటాలను మార్పు చేసుకొని కొత్త స్కీమాటాలను సృష్టించుకుంటారు. సాంశీకరణంలో పాత అనుభవాలను కొత్త అనుభవాలతో పోల్చడం జరుగుతుంది. అంటే ఇక్కడ కుక్కను చూసిన అనుభవం గల బాలుడు గాడిదను చూసి దానికి కూడా నాలుగు కాళ్ళు ఉండడం వలన కుక్క అని పిలుస్తాడు.
అంటే సాంశీకరణలో భాగంగా కుక్క గాడిద రెండు సేమ్ అనుకుంటాడు. ఇక్కడ మనకు సేమ్ అనేది కీవర్డ్గా ఉంటుంది. అనుగుణ్యం గురించి చెప్పిన తర్వాత దాని గురించి చెప్తాం. అనుగుణ్యంలో వ్యక్తులు కొత్త స్కీమాటాలను సృష్టించుకుంటారు. అంటే గాడిదను చూసి కుక్క అనుకున్న పిల్లవాడు దాని ఆకారం, రంగు, పరిమాణం, ధ్వని వంటి వాటిలో భేదాలను గుర్తించి గాడిదను వేరొక జంతువుగా గుర్తించడం జరుగుతుంది. అంటే కుక్క వేరే జంతువు, గాడిద కూడా వేరే జంతువు. అనుగుణ్యంలో ఈ రెండు సేమ్ కావు, ఇవి రెండు డిఫరెంట్ అనేసి గుర్తిస్తాడు. అదే సాంశీకరణంలో కుక్క గాడిద సేమ్ అనేసి అనుకుంటాడు. ఇక్కడ సాంశీకరణం చూడండి. ఈ సాంశీకరణంలో సా ఉంది కదా, ఈ సాని మనం ఇంగ్లీష్లో రాస్తే SA అని రాస్తాం. అంటే అక్కడ మనకు ఎస్ లెటర్ అనేది ఉంటుంది స్టార్టింగ్లో. ఇక్కడ సేమ్లో ఫస్ట్ లెటర్ ఎస్ ఉంటుంది, ఇక్కడ సాలో కూడా ఫస్ట్ లెటర్ ఎస్ ఉంటుంది. మనకు ఎస్ లెటర్ అనేది కీవర్డ్. సాంశీకరణంలో శిశువు ముందుగా దేనినైతే చూసిన అనుభవం ఉంటుందో తర్వాత అలాంటి లక్షణాలు ఉన్న ఇంకో దాన్ని చూసినప్పుడు దాన్ని తను ముందు చూసినదే అనుకుంటాడు. అంటే రెండు సేమే అనుకుంటాడు. అదే అనుగుణ్యతలో రెండు వేరు వేరు అనేసి అనుకుంటాడు. ఇచ్చిన క్వశ్చన్లో పాత అనుభవం కొత్త అనుభవం రెండు ఒకటే అంటే సేమ్ ఉంటే అది మనకు సాంశీకరణం అవుతుంది. అంటే ఇక్కడ మనకు కుక్క గాడిద అంటే గాడిదను కూడా కుక్క అనుకుంటాడు. అంటే రెండు సేమ్ అనుకుంటే అది మనకు సాంశీకరణం. ఇచ్చిన క్వశ్చన్లో పాత అనుభవం కొత్త అనుభవం రెండు వేరు వేరు అయినప్పుడు అంటే సేమ్ కానప్పుడు అది మనకు అనుగుణ్యం అవుతుంది. అంటే అనుగుణ్యంలో కుక్క వేరు జంతువు, గాడిద వేరు జంతువు అనేసి గుర్తిస్తాడు. సేమ్ అనుకుంటే సాంశీకరణం అవుతుంది, సేమ్ కాదంటే అనుగుణ్యం అవుతుంది.
ఇక్కడ ఒక నోట్ చూడండి. శిశువు మొదట పరిసరాలను తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేయడం సాంశీకరణం. పరిసరాలకు అనుగుణంగా తానే మార్పు చెందడం అనుగుణ్యం. సాంశీకరణం అనుగుణ్యంగా మారడమే సమతుల్యత. సాంశీకరణం అనుగుణ్యంగా మారలేకపోవడమే అసమతుల్యత. సాంశీకరణం అనుగుణ్యంల మధ్య ఘర్షణ లేకుండా చేసే స్థితే సమతా స్థితి. ఇప్పటి వరకు మనం నేర్చుకుంది అనుకూలత. ఇప్పుడు మనం వ్యవస్థీకరణ గురించి నేర్చుకుందాం.
వ్యవస్థీకరణ అంటే భౌతిక లేదా మనోవైజ్ఞానిక నిర్మాణాలను ఇంకా ఎక్కువగా సంక్లిష్ట వ్యవస్థలుగా
సమన్వయం పరిచే సిద్ధాంతం. శిశువు కొత్త స్కీమాటాలను రూపొందించుకున్న తర్వాత వాటిని ఇతర స్కీమాటాలతో జతచేసి తిరిగి దృఢమైన పరస్పర సంబంధం గల సంజ్ఞానాత్మక వ్యవస్థను సృష్టించుకోవడమే వ్యవస్థీకరణ.
వ్యవస్థీకరణకు సంబంధించిన ఉదాహరణ చూడండి. పుట్టినప్పుడు ఒక్కొక్క జ్ఞానేంద్రియాన్ని ఉపయోగించే శిశువు వయస్సు పెరిగే కొద్దీ అన్ని జ్ఞానేంద్రియాలను కలిపి ఉపయోగిస్తాడు. అంటే శిశువు పుట్టినప్పుడు ఒక్కొక్క జ్ఞానేంద్రియాన్ని ఉపయోగించుకుంటాడు. తర్వాత వయస్సు పెరిగే కొద్దీ అన్ని జ్ఞానేంద్రియాలను కలిపి ఉపయోగిస్తాడు. దీన్ని మనం వ్యవస్థీకరణ అంటాం. నెక్స్ట్ జీన్ పియాజే ప్రతిపాదించిన సంజ్ఞానాత్మక వికాస దశలు, వీటి గురించి నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాం.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.